వైసీపీ నీకు ఏం అన్యాయం చేసిందో చెప్పాలని జనసేన దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి వంశీకృష్ణ యాదవ్ ను వైసీపీ విశాఖ జిల్లా అధ్యక్షుడు గురువులు ప్రశ్నించారు వైసీపీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ వంశీకృష్ణ యాదవ్ కు వైసీపీ అనేక పదవులు ఇచ్చి గౌరవించిందని అన్నారు సౌత్ నియోజకవర్గంలో నుంచి గెలుస్తారని అని పకటికల అంటే నువ్వు ఇలాంటి వలకర్ లాంగ్వేజ్ పడితే ప్రతి వాళ్ళ దగ్గర సులకనగా నీ భవిష్యత్తు వెళ్తుంది అనేది ప్రతి పార్టీలో కూడా ఇప్పుడు ఒక పార్టీ మారు గతంలో ఒక పార్టీ మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండే జనసేన పార్టీ జనసేన పార్టీ ఏంటి మనం ఇంకెక్కడికి అనేది మనం ఆలోచించుకోవాల్సిన విషయం మన దగ్గర ఉందని మరి నువ్వు హెచ్చరించి ఓ జిల్లా అధ్యక్షుడిగా నేను మరి వంశీకి హెచ్చరించగా మాట్లాడుతున్నాను కంపల్సరీగా విజయం మాదవుతుంది అన్ని నియోజకవర్గాల్లో గెలిచి తీరుతామని మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు విశాఖపట్నం జిల్లాలో మన మరి మన అందరూ చూసేటట్టు భారతదేశం చూసేటట్టు మరి ఇక్కడ జూన్ తొమ్మిదిని ప్రమాణ స్వీకారం చేసే విధంగా అనే జనాలు అందరూ చూస్తారు భారతదేశమే కాదు మరి అన్ని దేశాలు కూడా చూసే విధంగా ఏ విధంగా చేస్తుంది విశాఖపట్నంలో అంటే ఇలా ఉంటుందని మరీ మారు ముగే విధంగా గతంలో చూసాం రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మాట ఆ మాట కోసం ఎన్ని మంది చూశారో చూశారు ఈరోజు ఆయన మాట చూసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను అనే మాట విశాఖపట్నం జిల్లాలో వినిపిస్తామని వినపడుతుందని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఆయన వైపు ఉన్నారని ఈ సందర్భంగా మీడియా ద్వారా మరి వంశీకి హెచ్చరిస్తూ మళ్ళీ ఇలాంటి అసభ్యమైన మాటలు నువ్వు గెలిచిన తర్వాత లేకపోతే గెలుస్తావో ఓడతావని చూసుకో అప్పుడు మాట్లాడు ఈరోజు పార్టీ నేలం చేసి నీకు కనీసం మరి ఆయన ఆడే మాటలు చాలా విధంగా అందరినీ కించపరిచే విధంగా ఉన్నాయి కనుక ఈ ఆయన తగ్గించి మాట్లాడుకుంటే మంచిదని ఆ విధంగా ఉంటే ప్రజలు మళ్ళీ ఒక్కసారి నీకు మళ్ళీ బుద్ధి చెప్పే విధం మళ్ళీ దగ్గరలో పడ్డదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారంకి రెడీ సిద్ధమని చెప్పేసి ఇప్పటికే చాలామంది విశాఖపట్నం రావడానికి సిద్ధంగా ఉన్నారని ఈ సభాముఖంగా మీడియా ద్వారాగా ప్రజలందరికీ మీ మీడియా ద్వారా పత్రిక ద్వారా తెలియపరుస్తారని మీడియా ద్వారా సోదరులందరికీ కూడా చేతులు జోడించి నమస్కరిస్తూ